Hi friends, welcome back to our channel Sunita Home. చూసారా, బ్రహ్మకమలం విడిచేయండి మాకు. నిన్న కూడా విడేయి, వీడియో తీయలేదు, ఈరోజు తీస్తున్నాను. మొత్తం మూడు పూసేయండి. ఇంకా అక్కడ రెండు ఉన్నాయి. వెరైటీ కనిపిస్తుంది ఆ రెండు చూద్దరు.
లైట్లు పెట్టినట్టు.
రెండు ఇక్కడ రెండు. ఇంకోటి. ఇటువైపు లైట్ లేదండి, అందుకే. చూసారా?
బాగా వాసన.
చూడండి ఎంత బాగా కనిపిస్తుందో నీడ చీకట్లో కూడా. తెంపుకుందామండి. పట్టుకుని. ఇది పెద్ద పువ్వు వచ్చింది బాగా. చూసారు కదా, బ్రహ్మకమలం చాలా బాగా పూస్తున్నాయండి.
ఇవి కూడా ఇక్కడ పెట్టేయాల్సింది.
<laughs> ఇంకా మూడు తీ పెట్టు వీడియో. ఇంకా చూసారా, మూడు పెద్ద పెద్ద పువ్వులు పూసేయండి చాలా బాగా. ఇంకా బాగా ఉంచితే ఇంకా బాగా విడతాయి, కానీ మేము మరి ఉంచలేదు. ఇప్పుడు 10 అవుతుంది, 15 మినిట్స్ తక్కువ. ఇంకోటి తెంపేసాం. ఓకే ఫ్రెండ్స్, వీడియో కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, bye.